Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మనకైతే ఈ రోజున ఎంతమంది రైతులకైతే వస్తుందని చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు కాబట్టి ఈ రోజున మనకైతే ఇరవై మూడో తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే నిన్న వచ్చేసి ఎంతమందికి అయితే వచ్చింది, మొత్తంగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలకైతే అప్పట్లో అయితే చాలా వరకు డబ్బులు అయితే రాలే, కానీ ఇప్పుడు వచ్చేసి చాలా మందికి అయితే రైతన్నలకైతే వస్తుందని మనకైతే వీడియోస్ కింద అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో డీటెయిల్గా అయితే మాట్లాడుకుందామండి. సో ఆ లీస్ట్ విధంగా ఓకేనా. సో వీడియోని మీరైతే జస్ట్ ఎండ్ వరకు చూసి మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోండి. అలాగే వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా ఏదైతే పథకాలు అయితే ఉన్నాయో పెండింగ్ ఏమేమి ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తామని గతంలో అయితే చెప్పారండి. కానీ మన తెలంగాణలో ఇప్పటి వరకు రెండు పంటలు వెళ్తే రెండు పంటల్లో ఒక పంటకు కూడా సరిగ్గా డబ్బులు అయితే ఇవ్వలేదని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చాలా వరకు అయితే మండిపడుతున్నారండి. ఎందుకంటే చాలా రోజులైతే మనకైతే అయిపోయింది యాసంగి పంట వేసి, ఇప్పుడు మనకైతే జూన్ వస్తే మళ్ళీ ఇంకొక నెల అయితే కొత్త పంట కూడా అయితే రైతులు అయితే వేస్తారు. కానీ యాసంగికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేదంటే ఒకటే కారణం అయితే చెప్తున్నారండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మన తెలంగాణ రాష్ట్రంలోని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, దాని కారణంగా వచ్చేసి మనమైతే రైతులకు కొంచెం డబ్బులు అనేది లేట్ అయితే చేస్తున్నామని చెప్పారు. కానీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ తెచ్చారో ఆ హామీ ప్రకారంగా ఇస్తారేమో అని చాలామంది రైతన్నలు ఆశతో ఉన్నారండి. కానీ మనకైతే అలా అయితే జరగట్లేదు. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పారు. కానీ మనకైతే డబ్బులు కూడా వచ్చేసి కొంతమందికి అయితే విడుదల అయినాయండి. సో పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదు. వచ్చిన వాళ్ళైతే వచ్చిన విధంగా మీరైతే తీసుకోండి. ఎందుకంటే ఈసారి మన తెలంగాణలో అందరికీ ఒకేసారి అందరికీ రావాలంటే రాదండి. మనకి సంవత్సరం మొత్తం ఇక ఇస్తూనే ఉంటారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పంటకి సంబంధం లేకుండానే. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి, దాని కారణంగా ఎప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటుంది అప్పుడు వచ్చేసి రైతులకైతే పంచుతామని మనకైతే అర్థమవుతుంది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఈ వారం రోజుల్లో ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంతవరకు మీరు రైతు రుణమాఫీ ఎంతవరకు అయితే అయ్యింది మీకు, అలాగే రైతు భరోసా సంబంధించిన ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది, జస్ట్ వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే చెప్పండి. అలాగే మీకు ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా ఫీలింగ్ ఉందో ఒక్కోసారి కామెంట్ రూపంలో అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.